Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే మేమైతే మా ఊరికి వెళ్తున్నాము. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వ్లాగ్లో చూపించాను కదా నేను మీకు, గుర్తుందా మీకు? ఒకవేళ చూడకపోతే అక్కడ చూడండి. మేము జర్నీ చేయాలంటే ఎంత రిస్క్ చేయాలి, ఎంత అడ్వెంచర్ చేయాలి, ఎన్ని బస్సులు ఎక్కాలి, ఎంత జర్నీ చేస్తే మా ఊరికి వెళ్తాం అనేది అయితే ఒక వ్లాగ్ చేశాను నేను. అది మీరు చూడకపోతే ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది వీడియో. అమ్మో అమ్మో అంత ఫోర్స్ ఏం లేదులేండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి ఈ వ్లాగ్ కూడా ఎండ్ వరకు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా? ఏంటక్క ఎప్పుడూ లేనిది బ్యాడ్ కామెంట్స్ గురించి కూడా మాట్లాడుతున్నావు, ఎవరైనా పెట్టారా ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవును, నాకు లాస్ట్ షార్ట్లో ఒకరైతే పెట్టారు. ఆ బ్యాడ్ కామెంట్ చదివిన తర్వాత నాకైతే చాలా కోపం వచ్చింది. కానీ ఎందుకులే, ఫస్ట్ టైం కదా తెలియక పెట్టారేమో అని చెప్పి డిలీట్ చేశాను. అదేంటి అని అయితే చెప్పను, పెట్టిన వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం ఇంకోసారి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. దేని గురించి పెట్టారు తెలుసా? నా వాయిస్ గురించి పెట్టారు. అది ఎవరు పెట్టారనేది అయితే వాళ్ళకి తెలుసు. మరి వాళ్ళు సీరియస్గా పెట్టారా జోక్గా పెట్టారా నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఆ కామెంట్ అయితే అస్సలు నచ్చలేదు. అవునా అక్క, ఏ షార్ట్కి మేము వెళ్ళి చూస్తాము అని అయితే అనకండి, ఎందుకంటే నేను ఆ కామెంట్ని డిలీట్ చేశాను. ఎందుకంటే వేస్టేజ్ అంతా మనం తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తాం కదా, అందుకే నేను కూడా దాన్ని తీసుకెళ్లి డిలీట్ అనే డస్ట్బిన్లో పడేసాను. మీకు వీడియోస్ చేతనైతే మీరు చేయండి, అంతేకాని చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, స్కిప్ చేసి వెళ్ళిపోండి. మిమ్మల్ని ఎవరైనా చూడమంటున్నారా చెప్పండి? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చూస్తారు అని చెప్పి మేము పెడతాము. అది మీకు ఇష్టం లేకుండా డిస్కరేజ్గా ఏదో ఒకటి అనేస్తే మరి అది అవతల వాళ్ళకి ఎంత హర్టింగ్గా ఉంటుందో తెలుసా? ఇంతకుముందు నాకు ఛానల్ లేనప్పుడు నేను అనుకునేదాన్ని, నేను మాత్రం ఎవరికి బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టను, ఎందుకంటే జస్ట్ చూస్తాను వదిలేస్తాను, అసలు కామెంటే పెట్టను నేను ఎవరికి కూడా. అయితే వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ గురించి మాట్లాడినప్పుడు వామ్మో ఎందుకు ఇంతగా పాపం వాళ్ళని ఎందుకు అలా అంటున్నారు అని అనుకునేదాన్ని. మళ్ళీ అనుకునేదాన్ని కదా వీళ్ళు వదిలేయచ్చు కదా, ఇంత చిన్నదాన్ని పట్టుకొని ఇంతలా ఎందుకు కామెంట్స్ పెడుతున్నారు పెడుతున్నారు అని చెప్పి ఊరికే అంటున్నారు, వదిలేస్తే అయిపోతుంది కదా అనుకున్నాను. కానీ అంత లేదు, పదే పదే అదే గుర్తొస్తూ ఉంటుంది. నాకు కూడా ఇప్పుడు తెలుస్తుంది బ్యాడ్ కామెంట్ గురించి, ఎందుకంటే అదే అదే గుర్తొస్తూ ఉంటే చాలా కోపం వస్తుంది కదా, నిజంగానే అలా ఉందా నిజమేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము. అందుకే కొంచెం కామెంట్ పెట్టే ముందు ఆలోచించి పెట్టండి. సరే సర్లేండి, ఈ సోదంతా మనకెందుకు కానీ నేనైతే ఇంకా మార్నింగే వన్ థర్టీకి అయితే ట్రైన్ దిగేసి వరంగల్ నుంచి ఇంకా బస్సు హుజరాబాద్లో దిగి హుజురాబాద్ నుంచి ఆటో ఎక్కి అక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇంకా పడుకొని మార్నింగ్ ఎయిట్కి లేచి తలస్నానం చేశాను, ఎందుకంటే ఆ రోజు సాటర్డే అన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయను కాబట్టి ఫ్రూట్స్ తింటాను నేను, అందుకే ఇంకా మా చెట్టుకి కాసిన సీతాఫలాలు అయితే మా నాన్నమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. కొన్ని చెట్టు మీద పండినవి అంట, కొన్ని తనే పండబెట్టింది. ఇంకా అవి తినేసి కాస్త అలా వాకింగ్ చేద్దామని చెప్పి ఇంకా బయటకైతే వచ్చాను. మా గార్డెన్ చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఈ కాకరకాయ చెట్లు మాత్రం మావి కాదు, మా పక్కన ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళే అన్నమాట. ఇంకా ఇదిగోండి, ఈ సీతాఫలం చెట్టు మాత్రం మాదే. ఈ చెట్టువే ఇందాక నేను తిన్న సీతాఫలాలు. ఇంకా చెట్టు మీద కూడా కాయలు ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ మా వారికి అయితే చెప్తున్నాను. మా వారేమో అస్సలు వద్దు, తినకూడదు అవి అని చెప్తున్నారు. ఆయనకేమో ఇష్టం లేదు, నాకేమో చాలా ఇష్టం.
నేనైతే
పక్క తీసుకెళ్తాను అని చెప్పి నేనైతే ఇక్కడ చూస్తున్నాను ఎక్కడెక్కడ ఉన్నాయి కాయలు అని చెప్పి. ఇంకా ఆ రోజు సాటర్డే అని చెప్పాను కదా, లంచ్లోకి అయితే ములక్కాయ టొమాటో కర్రీ ఇంకా క్యాప్సికమ్ పప్పు అయితే చేశాను నేనే. టేస్ట్ మాత్రం చాలా బాగుండే. ఇంకా అవైతే కుమ్మేసిన తర్వాత కాసేపు నాప్ వేసి ఇంకా ఈవినింగ్ టైంలో అలా పొలం దగ్గరికి వెళ్ళి చూద్దాం, చాలా డేస్ అవుతుంది పోక అని చెప్పి అయితే ఇంకా బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి చిన్న చిన్న కుక్క పిల్లలు, అవి చూసి మా పాప చాలా ఎగ్జైట్ అవుతుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని చూద్దామని అయితే వచ్చాము. ఇక్కడ సిక్స్ మంత్స్ అనమాట బాబుకి, భలే క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా మా మమ్మీ కాసేపు నేను కాసేపు ఎత్తుకున్న తర్వాత మా పాప ఏమో ఇక్కడ అన్న అన్న అంటుంది. తనకన్నా చిన్న వాళ్ళని కూడా అన్న అని పిలుస్తుంది తను. ఇంకా కాసేపు కూర్చొని తనతో మాట్లాడేసి ఇంకా మేమైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా వారైతే ఇంకా మా బాబాయ్ అయితే బైక్ తీసుకొని వచ్చారు. ఇంకా మా మమ్మీ నేను మా పాప అయితే వెళ్తున్నాము. మా పిన్నేమో పొలం దగ్గరే ఉందంట, ఇంకా అందుకే మేము కూడా వెళ్తున్నాము. ఇదిగోండి, ఇదే అన్నమాట మా పొలానికి వెళ్ళే దారి. ఎంత బాగుంది కదా. ఇక్కడ కట్ట ఉంటది, కట్ట మీద నుంచి వెళ్ళాలి. కొంచెం స్కిట్ అయినా కూడా అటు పడిపోతారన్నమాట. అందుకే ఇంకా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు మా వారైతే, చాలా స్లోగా తీసుకెళ్తున్నారు. పక్కనే చెరువు కూడా ఉంది. అబ్బా, ఈ క్లైమేట్ చూస్తుంటే ఎంత పీస్ఫుల్గా ఉందో తెలుసా. ఈవినింగ్ టైంలో ఆ సన్సెట్, ఆ చెరువు, ఆ చెట్లు, ఆ గ్రీనరీ చూస్తుంటే ఆహా, మన బ్రెయిన్ అంతా పీస్ఫుల్గా ఉంటుందో కదా. మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది అవన్నీ చూస్తూ ఉంటే. ఇదిగోండి, ఇదే అన్నమాట మా పొలము. మా పిన్ని వాళ్ళు చేస్తున్నారన్నమాట. మా ల్యాండ్ మా పిన్ని వాళ్ళది, ఇద్దరిది కలిపి ఇంకా మా బాబాయ్ వాళ్ళే చేస్తున్నారు. అంటే మేము కౌలుకి ఇచ్చాము. ఇయర్లీ ఇంత అమౌంట్ అయితే ఇస్తారు మా బాబాయ్ ఇంత అని చెప్పి మా డాడీ మాట్లాడుకున్నారు. ఇంకా మొత్తం మా బాబాయ్ వాళ్ళే చేస్తారు. ఇక్కడ బోరు కూడా ఉంది మాకు. మా వారికి అయితే చాలా బాగా నచ్చిందంట ఇక్కడ ఈ ప్లేస్. మార్నింగ్ మా డాడీతో వచ్చారు, మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇంకా మమ్మల్ని తీసుకొని వచ్చారు కదా. మేము వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారు ఆయన. ఏంటంటే ఇంకా మేము ఊర్లో ఎలా ఉంటారంటే అందరూ పలకరిస్తారు కదా. ఇప్పుడు మేము వచ్చాం కదా, ఊర్లో అందరికీ తెలుసు మేము. మా డాడీ అయితే చాలా పెద్ద పేరుంది మా డాడీకి మా ఊర్లో. ఇంకా నునుగొప్పల సీను అనగానే అంటే కొంచెం రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
అయితే ఇంకా మా డాడీని చూడగానే అందరూ ఎప్పుడొచ్చావు సీను, ఎప్పుడొచ్చావు, ఎప్పుడొచ్చావు అరుణ అని చెప్పి మా మమ్మీని నన్ను అందరినీ పలకరిస్తూ ఉంటే భలే పలకరిస్తున్నారు, భలే మాట్లాడుతున్నారు అందరూ, నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది అంటున్నారు మా వారు. అయితే ఇక్కడే ఉండిపో అని నేను అన్నాను. సరే ఉంటా కానీ మరి నా జాబ్ ఎవరు చేస్తారు, నువ్వు చేస్తావా అని అయితే అన్నారు. వామ్మో అంత కష్టం నేను చేయలేను, కానీ ఇంకా ఒక్క రోజు రెండు రోజులు ఉండడం చాలే, మళ్ళీ ఎప్పుడైనా వద్దాంలే అని చెప్పి నేనైతే ఉన్నాను. ఇంకా ఇంకా ఇక్కడైతే మా పొలం అంతా చూసేసి ఇంకా మేమైతే మళ్ళీ ఇంకా ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. మా పిన్ని ఇంకా పాలు పిండే టైం అయితే అయ్యింది, అందుకే ఇంకా మా పిన్ని అయితే ఇక్కడ గడ్డి కోస్తుంది. గడ్డి కోస్తూ ఉంటే మా వారైతే వద్దు అన్నా కూడా వినకుండా ఏం పర్లేదు నేను హెల్ప్ చేస్తానని చెప్పి తీసుకెళ్ళి అయితే ఇంకా ఆవులకైతే వేస్తున్నారు. ఇదిగోండి ఇవే అన్నమాట మా ఆవులు. ఇంకా ఇప్పుడు వీటికి మేత వేసిన తర్వాత పాలైతే పిండుతుంది మా పిన్ని. ఇంకా ఇదిగోండి ఇక్కడ చెట్టు, జామ చెట్టు కూడా ఉంది. జామ చెట్టు, రేగు చెట్టు, ఇంకా వంకాయ చెట్లు, అలా కూరగాయల చెట్లు కూడా పెట్టింది మా పిన్ని. ఇంకా ఆవులకి దాన పెడదామని చెప్పి మా మమ్మీ కూడా హెల్ప్ చేద్దామని వస్తే ఇక్కడ చూడండి దానలో ఏం పడిందంటే ఒక పిట్ట పడిందంట. ఇది ఏంటో తెలీదు పాపం, అందులో పడి చనిపోయింది. ఇదిగోండి ఇదే మా రేగు చెట్టు, చాలా స్వీట్గా ఉంటాయి రేగు పళ్ళు మాత్రం, గంగరేగాయలు అన్నమాట, దానికి కాస్తాయి. ఇంకా మా స్కూల్లో టీచర్ అడిగేది అప్పుడప్పుడు ఎక్కడైనా గంగరేగాయలు ఉంటే తీసుకురండి రా అని అంటే, నేనైతే ఒకసారి మా ఫ్రెండ్ నేను కలిసి మా పొలం దగ్గరికి వచ్చి కోసుకొని మరి మా టీచర్కి అయితే ఇచ్చేసాము. మా మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అప్పుడైతే. ఇంకా ఇక్కడైతే గుమ్మడి చెట్టు చూడండి, మొన్న మనం బతుకమ్మ పెరుద్దామంటే అసలు గుమ్మడి చెట్టు కాదు కదా, గుమ్మడి ఆకు కూడా దొరకలేదు. కానీ మా పొలం దగ్గర చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో గుమ్మడి చెట్లు. మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి గుమ్మడి చెట్లు. ఇంకా అందరూ మా ఇంటి దగ్గర నుంచి అడిగి తీసుకెళ్లారంట. మా పిన్ని చెప్తూ ఉంది అక్కడ, పిన్ని గుమ్మడి చెట్లు చాలానే ఉన్నాయి కదా అంటే, అవునరా మొన్న బతుకమ్మప్పుడు కూడా అందరూ మనల్ని అడిగారు ఇంటికి వచ్చి, బాబాయ్ పంచుతూ ఉన్నారు అందరికీ ఇంకా గుమ్మడి పూలు అని చెప్పింది. ఇంక ఇక్కడ వంకాయ, బంతి పూల చెట్టు, చిక్కుడుకాయ, ఇంకా ఇంటి వరకు టమాటా, పచ్చిమిర్చి, ఇంట్లో ఇంట్లో కూర మందం వెళ్ళినా సరిపోతది కదా అని చెప్పి ఇంకా పొలం దగ్గర ఇలా పెంచుతూ ఉంటారు చాలా మంది. ఇంకా మా పిన్నితో ఇక్కడ మాట్లాడుతూ మా వారైతే ఇంకా దానికి ఆవుకైతే కుడిది పెడుతూ ఉన్నారు. ఇంక ఇదిగోండి నా చిన్నప్పటి నుంచి పెంచుతున్నాం మేమైతే ఈ టీ టేకు చెట్లని. చిన్నప్పుడు అంటే నేను సిక్స్త్ క్లాస్ అట్లా ఉన్నానన్నమాట. అప్పటి నుంచి ఈ టేకు చెట్లు అయితే పెంచుతున్నాము. ఇవి బాగా పెద్దగా అయిపోయిన తర్వాత మా ఇల్లు కట్టేటప్పుడు యూజ్ అవుతాయి కదా టేకువి, టేకు కర్ర, అందుకే ఇంకా మేమైతే వాటిని పెంచుతున్నాము. ఇంకా ఆవుకి దాన పెట్టేసిన తర్వాత మా పిన్ని అయితే ఇక్కడ పాలు పిండుతూ ఉంది. పాలు పిండుతూ ఉంటే ఇంకా మేము అంతసేపు నిల్చున్నాం కదా, ఇంకా కూర్చుందామని చెప్పి అయితే ఇక్కడ కూర్చున్నాం. మా మమ్మీ అదే డిస్కస్ చేస్తుంది. ఏంటంటే మా మమ్మీ కూడా ఇక్కడ అప్పుడు మేము వ్యవసాయం చేసేవాళ్ళం కదా, అప్పుడు చాలా అలసిపోయినప్పుడు ఇక్కడే కూర్చునేదంట పాపం. ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటే చాలు చాలా ప్రశాంతంగా అనిపించేదంట. చాలా అంటే చాలా బాడీ పెయిన్స్ కూడా వస్తాయి కదా పాపం, అంత కష్టపడతారు కదా. అదే ఇక్కడ చెప్తుంది, ఇప్పుడు దేవుడు నా కష్టాన్ని చూసి జాబ్ ఇచ్చాడు డాడీకి, లేదంటే ఇంకా అలాగే కష్టపడుతూ ఉండేదాన్నేమో నేను అని చెప్పి అది చెప్తుంది అక్కడ కూర్చొని. ఇంకా అక్కడైతే కాసేపు కూర్చున్నాం. మా పాప ఇక్కడ చూడండి, మా వారు సాంగ్స్ పెడుతూ ఉంటే ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంది. ఇంకా పొలం దగ్గర అయితే పనులు అయిపోయాయి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా మా వారు ఫస్ట్ మా మమ్మీని మా తన్విని అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్లో వచ్చారన్నమాట. మమ్మల్ని తీసుకొని అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము ఫ్రైడే వెళ్ళామా, సాటర్డే ఒక్కరోజే ఉన్నాము. ఇంకా సండే రోజు మార్నింగే ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయి అయితే మేము ఇక్కడ పోచమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట మా ఊర్లో, కొత్తగా కట్టారు. మా ఊర్లో అసలు టెంపుల్ ఉండేది కాదు ఇంతకుముందు. ఇప్పుడు మేము పక్క ఊరికి వెళ్ళే వాళ్ళం అనమాట. పోచమ్మ బోనాలు చేసిన ప్రతిసారి పక్క ఊరికి వెళ్ళి చేసేవాళ్ళం. నేను పోచమ్మ బోనాల వీడియో కూడా అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, మీకు గుర్తుందా? నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, తెలియకపోతే ఒకసారి వీడియో కూడా చెక్అవుట్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అది కూడా. ఇంకా ఇక్కడైతే మేము పోచమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మా వారు చూడలేదు కాబట్టి ఆయనకు కూడా చూపిద్దామని చెప్పి అయితే మా నానమ్మని కూడా తీసుకొని ఇంకా మేము ముగ్గురం అయితే వెళ్ళిపోతున్నాము పోచమ్మ తల్లి గుడి దగ్గరికి. ఇంక ఇక్కడ చూడండి జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా పెట్టారు మా ఊర్లో. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి తల్లి అని చెప్పి ఇంకా దేవుణ్ణి అయితే మొక్కుకున్నాము పోచమ్మ తల్లిని. మొక్కుకొని ఇంకా గంటనైతే కొట్టేసి మా పాపతో అయితే ఇక్కడ నేను గంట కొట్టిస్తున్నాను. తను బాగుందని మళ్ళీ మళ్ళీ కొట్టిస్తూ ఉంది, మళ్ళీ మళ్ళీ కొట్టించు అని చెప్పి నన్ను అడుగుతూ ఉందన్నమాట. ఇంకెవరో రోజు ఈ గుడికి వచ్చి గుడి ముందు అయితే కడిగి ముగ్గులు పెట్టి వెళ్తారంట, తాళం కూడా వాళ్ళే వేసుకొని వెళ్తారంట. కానీ ఎవరు అనేది నాకైతే తెలీదు, మా నాన్నమ్మ చెప్తుందన్నమాట. ఇంకా తాళం అయితే ఓ తీయలేదు, డోర్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంకా డోర్స్ ఉండగానే ఇంకా పక్కన సైడ్ నుంచి అయితే చూసేసి అమ్మవారిని ఇంకా మొక్కుకొని మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చి లంచ్ చేసేసి అయితే ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. లంచ్ అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్, బ్రంచ్ అయితే చేసామన్నమాట. లెవెన్కి ఆ టైంకి అయితే ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్దామని చెప్పి అయితే ఇంకా రెడీ అయిపోయాం. ఇంకా మా నాన్నమ్మ ఇంటి దగ్గరే ఉంటది కాబట్టి మా నాన్నమ్మకైతే బాయ్ చెప్పి ఇంకా టూ బైక్స్ పైన అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి సైదాపూర్కి వెళ్ళి అక్కడ నుంచి బస్ ఎక్కాలన్నమాట. ఇంకా అందుకే మేమైతే బైక్స్ పైన వెళ్తున్నాము. ఇది ఇదిగోండి, ఇదే అన్నమాట నా స్కూల్. నేను సిక్స్త్ టు టెన్త్ వరకు చదివాను. పక్కనే ప్రైమరీ స్కూల్ ఉంటుంది, అక్కడ ఫస్ట్ టు ఫిఫ్త్, ఇక్కడ సిక్స్త్ టు టెన్త్. ఇంక ఇదే అన్నమాట మా ఊరు. మా ఊర్లో అయితే ఇలా ఒక్క రోజు అయితే స్పెండ్ చేసాము టైం అయితే. ఇంకా వీడియో అయితే ఇంతే అన్నమాట. ఇంకా ఎక్కువగా షూట్ చేసే అంత ఓపిక కూడా లేదు జర్నీలో. నాకైతే అసలు బస్ అంటే అసలు పడదు, ఇంకా పడుకొనే ఉన్నాను ఎక్కువ టైం, ఇంకా చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా అందుకే ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకా ఇంటికి వెళ్తూ ఉంటే మళ్ళీ ముందు రోజు కూడా నైట్ అంత నిద్ర లేదు కదా, అందుకే ఇంకా బస్సులో పడుకుని పోయాను అన్నమాట. వీడియో అయితే ఇంతే అన్నమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి ఉంటాను. Bye bye, take care.